అన్నా, ఇప్పుడు ముస్లింలు ఓ దారిలో వెళ్తున్నారు, మీరు ఒక దారిలో వెళ్తున్నారు, హిందువులు ఓ దారిలో వెళ్తున్నారు. ఎవరిష్టం వాళ్ళది కదా. కానీ యేసుక్రీస్తు ఎందుకు నేనే మార్గం అన్నాడు? అలా అనడం ఇతర మార్గాలను తప్పని చెప్పడమే కదా.
అదేలా అన్నా, నేను మార్గం అంటే మాకు ఏ ఇబ్బంది లేదు. నేనే మార్గం అంటే ఎలా ఒప్పుకుంటాం? నిజం చెప్పాలంటే యేసు చెప్పిన మార్గం అనుసరిస్తే మన దేశం అడ్రస్ లేకుండా పోతుంది.
ఎలా?
మీ మార్గం మద్యం తాగకూడదంటుంది, సిగరెట్ కాల్చకూడదంటుంది. కానీ మద్యం వల్ల సిగరెట్ల వల్ల మన దేశానికి సంవత్సరానికి 75,000 కోట్ల ఆదాయం వస్తుంది. ఒకవేళ అందరూ మానేస్తే మన దేశానికి ఆదాయం ఎలా?
మీ మార్గం అమ్మాయిలు చూడడమే పాపం అంటుంది. వాళ్ళని ఏదైనా చేస్తే తప్పు, కానీ చూస్తే తప్పేంటి?
మీ మార్గం ధనాపేక్ష ఉండకూడదంటుంది. డబ్బు సంపాదించకపోతే ఎలా బ్రతుకుతామన్నా? తిడితే తిట్టకూడదు, కొడితే కొట్టకూడదు అంటే బ్రతకగలమా? ప్రాక్టికల్గా ఆలోచించన్నా.
మద్యం వల్ల పొగాకు వల్ల ప్రతి సంవత్సరం మన దేశానికి 75,000 కోట్ల ఆదాయం వస్తుందని చెప్పారు. కానీ ఎంత నష్టం వస్తుందో ఆలోచించారా?
నష్టమా? నష్టమేంటి?
మద్యం తాగడం వల్ల ప్రతి సంవత్సరం మన దేశంలో 3,40,000 మంది చనిపోతున్నారు. 40 లక్షల మంది రోగాల పాలవుతున్నారు. 16 లక్షల మంది వారు సంపాదించిన డబ్బుని మద్యం తాగడానికి ఖర్చు పెట్టి కుటుంబాలను అప్పుల పాలు చేస్తున్నారు. మద్యం తాగడం వల్ల ప్రతి సంవత్సరం 1,10,000 యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మద్యం మత్తులో వందల సంఖ్యలో రేపులు, హత్యలు జరుగుతున్నాయి. వేలాది గొడవలు జరుగుతున్నాయి. స్మోకింగ్ వలన ప్రతి సంవత్సరం 17 లక్షల మంది చనిపోతుంటే 1,82,00,000 మంది మంచాన పడుతున్నారు. మొత్తంగా ఈ రెండింటి వల్ల 2,60,00,000 మంది వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకుని కుటుంబాల్ని రోడ్ల పాలు చేస్తున్నారు. వీళ్ల వైద్యానికి గవర్నమెంట్ ప్రతి సంవత్సరం 20,000 కోట్ల రూపాయల్ని పథకాల రూపంలో ఖర్చు పెడుతుంది. హాస్పిటల్స్లో సిబ్బందిని పెంచుతుంది. పోలీస్ స్టేషన్స్లో, కోర్ట్స్లో స్టాఫ్ని పెంచి జీతాలిస్తుంది. ఇవన్నీ లెస్ చేస్తే ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఎంత ఉంటుంది? ప్రభుత్వానికి ఆదాయం వెళ్ళడం ముఖ్యమా, ప్రజల క్షేమం ముఖ్యమా? ఒక స్త్రీని లేదా ఒక పురుషుని తప్పుడు దృష్టితో చూస్తే తప్పేంటి అన్నారు కదా. ఉండకూడని చోట మొలిచిన మొక్కను తీసేయాలంటే ఆకులు కట్ చేయకూడదు, వేళ్లతో పాటు తీసేయాలి. ప్రభు చెప్పిందదే. ప్రెజెంట్ జరుగుతున్న రేపులకి, అక్రమ సంబంధాలకి, ఈవ్ టీజింగులకి ప్రారంభం మోహపు చూపే. ఒకరు మరొకరిని తప్పుగా చూడకపోతే ఏ తప్పు జరగదు. దేవుడు డబ్బు సంపాదించొద్దు అనలేదు, ధనాన్ని సంపాదించాలి అనే ఆశ కలిగి ఉండకూడదు అన్నాడు. డబ్బు సంపాదించడం అవసరంగా భావించేవాడు కష్టపడి సంపాదిస్తాడు. డబ్బు సంపాదనే ఆశయంగా కలిగి ఉన్నవాడు అడ్డదారుల్లో సంపాదిస్తాడు. రోడ్లు, వాహనాలు, వస్తువులు, ఆహార పదార్థాలు ఇలా నిత్యం మనకు అవసరమయ్యే ప్రతి వస్తువు కల్తీ అవడానికి ఒకే ఒక కారణం అధికంగా డబ్బు సంపాదించాలనే కోరిక. మీ షాపులో కల్తీ వస్తువులు అమ్ముతారని ఇద్దరు ముగ్గురు నాకు చెప్పారు. దానికి కారణమేంటి? ధనార్జన, ధనాపేక్ష. నువ్వు ఒక వ్యక్తిని తిట్టినా అతనేం అనలేదనుకో, మళ్ళీ తిట్టినా తిరిగి నిన్నేం అనలేదనుకో, నువ్వేం చేస్తావు?
తిరిగి తిట్టకపోతే ఇంకేం చేస్తాను? తిట్టడం మానేస్తాను.
నువ్వు కొట్టినా తిరగబడకపోతే ఏం చేస్తావు?
కొట్టడం మానేస్తాను.
చిన్నగా మొదలైన ప్రతి గొడవ పెద్దదవ్వడానికి, కొన్నిసార్లు చంపుకోవడం వరకు వెళ్ళడానికి కారణం ఇద్దరిలో ఒకరు సహించకపోవడమే. ఒకవేళ సహించగలిగితే ఇన్ని గొడవలే ఉండవు, అంతా శాంతే ఉంటుంది. యేసు చూపే మార్గం సర్వమానవాళికి మేలైనది. అందుకే ఆయనే మార్గం. ఇతర మార్గాల కోసం నేనిప్పుడు మాట్లాడను, కానీ ఒక ప్రశ్న అడుగుతాను, ఆలోచించి చెప్పండి. మీరు ఏ మతానికి చెందని ఒక న్యూట్రల్ పర్సన్ అనుకోండి. మీ ముందు రెండు మార్గాలున్నాయనుకోండి. అందులో ఒకటి మనుషుల జీవితాల్ని చిన్నాభిన్నం చేసే వ్యసనాలు, అక్రమ సంబంధాలు, అపవిత్ర కార్యాలు, వివాదాలు, పగా ప్రతీకారాలను ప్రోత్సహిస్తూ తాను నమ్మిన దానికోసం పక్కవారిని హింసించేది, అవమానించేది అనుకుందాం. రెండవది వ్యసనాలను, వ్యభిచార కార్యాలను ఖండిస్తూ ప్రేమను, క్షమాగుణాన్ని నేర్పిస్తూ తాను నమ్మిన దానికోసం హింసించబడేది, అవమానించబడేది అనుకుందాం. ఈ రెండింటిలో మీరు దేన్ని సెలెక్ట్ చేసుకుంటారు?
యేసు ప్రభువా, నీ మార్గములోనే ఉండాలని నిర్ణయించుకున్నాం. ఎన్ని సమస్యలు వచ్చినా తొలగిపోకుండా ఉండేలా సహాయం చేయండి తండ్రి.
అవును ప్రభువా.